హాయ్ అండి, hello, welcome back to our channel. ఈరోజు అయితే మేము మా విలేజ్కి అయితే బయలుదేరుతున్నాము. మీరు మాతో పాటు మా విలేజ్ని కూడా చూసేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కానీ కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే బస్ కూడా వచ్చేసింది. మేమైతే బస్ కూడా ఎక్కేసాము ఫ్రెండ్స్, ఓకేనా? ఫైనల్గా అయితే మేమైతే టౌన్లో దిగేసాము. ఇక్కడైతే మేము కొన్ని గులాబీ చెట్లు అయితే తీసుకోవడానికి వచ్చాము ఫ్రెండ్స్. చూడండి, గులాబీ చెట్లు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఆల్రెడీ మాకు వైట్ కలర్ గులాబీ అయితే ఉంది, అందుకని చెప్పేసి మేము రెడ్ కలర్ గులాబీ తీసుకుందామని వచ్చాను. ఇక్కడ చూడండి, ఇవేంటో నాకు తెలీదు. అలాగే కాగడాలు, సన్నజాజులు కొన్ని, అలాగే జాజులు, అలాగే దోసాని చెట్లు అన్నీ ఉన్నాయి. నేను ఇక్కడ నాటు రోజా చెట్టులను ఎతుకుతూ వచ్చాను. ఇక్కడైతే ఉన్నాయి. ఇవేం అంతగా ఏం లేవు, కొంచెం వాడినట్లు అలాగా అనిపించేసరికి నాటు రోజా అయితే తీసుకోలేదు. ఫైనల్గా నేనైతే ఒక చెట్టునే తీసుకున్నాను. ఇక్కడ రేట్లు కూడా బాగా అదిరిపోతున్నాయి. ఈ చెట్టు అయితే తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 100 రూపీసు. చాలా కాస్ట్ పడింది. చెట్టు తీసేసుకొని మేమైతే ఇక్కడ మళ్ళీ బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మళ్ళీ ఇంకో బస్ ఎక్కాలి. ఫైనల్గా అయితే మా ఊరికైతే వచ్చేసాము. ఇదేనండి మా విలేజ్. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ నాతో పాటు మీరు కూడా లోపలికి వచ్చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉంది. ఇక్కడైతే ఇంకా టైల్స్ అయితే వేయలేదు ముందు. ఇవైతే పూర్తిగా అయితే టైల్స్ వేసేసాము. మెట్లకి ముందు పక్క మాత్రమే ఏమీ వేయలేదు. ఇక్కడ చూడండి, సర్ప్రైజ్. అసలు ఏంటండి ఇంత గడ్డి మొలిచిపోయింది, అసలు బయట కూడా లేదు ఇంత ఆ విధంగా అయితే వచ్చేసింది, ఎక్కువగా గడ్డి మొలిచేసి. ఇక్కడ వాటర్ వస్తున్నాయా లేదో చూద్దాము, చాలా దాహంగా ఉంది. ఇక్కడ వాటర్ కూడా వస్తూ ఉన్నాయి. మా అమ్మ వాళ్ళు వచ్చేసి గార్డెన్లో చెట్లన్నీ కొట్టేస్తూ ఉన్నారు కాబట్టి ఈ లోపల నేను బూజులు బయట ఉన్నవి, అలాగే బాత్రూంలో, అలాగే బయట క్లీన్ చేసేద్దాము అని అనుకుంటూ బయట అయితే చిమ్మేశాను. నేను ఇక్కడ వీడియో ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టాను, అందుకని మీకు అలా అనిపిస్తూ ఉంటుంది, ఓకేనా? ఇక్కడ ఎక్కువగా చెత్త ఉంది. మాకు ఇంటి చుట్టూ కోతులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్, గోడ మీద అలాగే చెట్ల మీద. చెట్లు అయితే జామ చెట్లు ఒక్క కాయ కూడా కాయలేదు. అలాగే హైబ్రిడ్ చెట్లు ఏమో కాసున్నాయి, అవి కూడా అన్ని కోతులు పీక్కొని వెళ్ళేసాయి, ఎక్కువ ఘాట్లు పెట్టేశారు. ఇంకెందుకులే అని చెప్పేసి లాస్ట్ వీక్ మా మమ్మీ వచ్చినప్పుడు చూసి ఇప్పుడైతే క్లీన్ చేయించాలని చెప్పేసి గట్టిగా అయితే డిసైడ్ అయ్యారు. ఇదండి మా విలేజ్లో. ఎలా అనిపించిందో తప్పకుండా మీరైతే చెప్పేసేయండి, కామెంట్స్ బాక్స్లో మాట్లాడుకునేద్దాము.
ఇక్కడ వచ్చేసి ఇంకా గడ్డి కూడా అక్కడక్కడ మొలిచింది ఫ్రెండ్స్, ఎందుకంటే సైడ్లు కొంచెం గ్యాప్ ఉంటుంది కదా. అలాగే మా గోడలు కూడా చూడండి, గోడలు కూడా వర్షానికి చాలా అంటే చాలా బ్లాక్. ఇంతకుముందు అయితే మా గార్డెన్లో ఎక్కువగా దానిమ్మకాయలు కాసేవి, జామకాయలు. నెక్స్ట్ మేము చిన్నప్పుడు ఫ్రెండ్స్ మేము కరివేపాకు కూడా కాయలు పండు మాగితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేవి. మాలాగా మీరు కూడా ఎవరైనా కరివేపాకు కాయలు కానీ తినున్నట్లయితే తప్పకుండా మీరైతే కామెంట్లో చెప్పండి.
ఫైనల్గా నేను గార్డెన్ కూడా నేను లాక్ అయితే వేసుకొని వచ్చేస్తున్నాను.
ఏందమ్మా మళ్ళీ స్టార్ట్ చేసినా? ముందు తినేద్దాం.
మొత్తం అయితే క్లీన్ చేసేసారు. చూసారు కదా మీరు గార్డెన్ వీడియో కూడా చూడకపోతే తప్పకుండా చూసేయండి.
ఫైనల్గా కూడా లంచ్ కూడా అయిపోయింది. ఈ లోపల అంకుల్ అయితే షాప్కి అయితే వెళ్ళారు. షాప్ నుంచి వచ్చే లోపల మేమే కొంచెం గడ్డంతా అట్లా పీక్కుంటున్నాము. అలాగే ఇది మామూలుగా అయితే చేతులతో తెగిపోతుంది, గడ్డంతా రావడం లేదు. అందుకని చెప్పేసి నేను కత్తి తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. కత్తితో అయితే కొంచెం అట్లాగా ఆ ఏర్లతో కూడా కొట్టేసి వెంటనే మళ్ళీ అలా అలా కలుపు తీసినట్టుగా తీస్తే వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్పింది మా అమ్మ. అందుకని చెప్పేసి నేనైతే తీసుకువచ్చాను. అంకుల్ షాప్కి వెళ్ళారు కాబట్టి ఇంకా రాలేదని చెప్పేసి మా మమ్మీ వెళ్ళారు చూడడానికి. మా విలేజ్ వీడియో ఎలా అనిపించిందో మీకు కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. మా వీడియోస్ మీకు కానీ నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేసేసేయండి. ఈ విధంగా ఉన్న వర్క్నంతా మేమైతే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైము 1:30 అట్లా కావస్తూ ఉంది. మాకు మళ్ళీ బస్ మిస్ అయిపోతుందని చెప్పేసి తొందర తొందరగా అయితే మా వర్క్ అయితే మేమైతే ఫినిష్ చేసుకున్నాము. ఇంకా ఈ రోజుకి ఈ వీడియో నేను తర్వాత అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే మీరు ఎవరైనా తప్పకుండా గార్డెన్ వీడియోస్ కానీ మిస్ అయినట్లయితే గార్డెన్ వీడియోస్ తప్పకుండా వెళ్ళి ఒకసారి చెక్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ ఈ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను.
ఫైనల్గా అయితే బస్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే బయలుదేరిపోయేసాము ముగ్గురము. ఎలా అనిపించిందో తప్పకుండా మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకో బస్ ఎక్కాలి కాబట్టి.